भाइयों बहनों, ये संविधान है, ये हिंदुस्तान के वंचित लोगों की रक्षा करता है, आपकी रक्षा करता है।
రాజ్యాంగం రాజ్యాంగం అంటూ రాజకీయాలు చేస్తున్న rahulgandhi గారు, అసలు రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిందే మీరు. భారతదేశ చరిత్రలో రాజ్యాంగ స్ఫూర్తికి విఘాతం కలిగేలా నెహ్రూ ఆరుసార్లు రాజ్యాంగాన్ని మార్చితే ఇందిరాగాంధీ ముప్పై ఒక్కసార్లు రాజ్యాంగాన్ని మార్చారు. మీ తండ్రి రాజీవ్ గాంధీ పదకొండు సార్లు రాజ్యాంగాన్ని సవరించారు. ప్రజాస్వామ్య విధానాలను పక్కన పెట్టి మీకు నచ్చినప్పుడల్లా రాజ్యాంగాన్ని మార్చిన మీరు ఇప్పుడు రాజ్యాంగాన్ని రక్షించాలంటూ నినాదాలు చేయడం విడ్డూరంగా ఉంది. నాటి నుంచి నేటి వరకు మీ కుటుంబ సభ్యులంతా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున మీ నాయనమ్మ ఇందిరాగాంధీ గారు ఏకంగా దేశంలోనే ఎమర్జెన్సీని విధించారు. ప్రశ్నించే గొంతుకలపై ఉక్కుపాదం మోపారు. పాత్రికేయులను, ప్రతిపక్ష నాయకులను బలవంతంగా జైల్లో వేశారు. సామాన్యుల జీవితాలను అతలాకుతలం చేశారు. నాడు మీ కుటుంబం రాసిన ఆ చీకటి అధ్యాయానికి నేటితో యాభై ఏళ్లు పూర్తయ్యాయి. అయినా కూడా మీరు మళ్ళీ మళ్ళీ మీ రాజకీయాల కోసం అదే పంతాను ఎంచుకుంటున్నారు. రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూనే ఉన్నారు.